ఐఆర్సీటీసీ కీలక నిర్ణయం తీసుకుంది. పుణ్యక్షేత్రాల సందర్శనార్థం వెళ్లే యాత్రికుల కోసం భారత్ గౌరవ్ ప్రత్యేక రైలు నడుపుతోంది. ఈ మేరకు డిసెంబర్ పదకొండున ఈ రైలు ప్రారంభమవుతుంది. విజయవాడ మీదుగా సాగే ఈ రైలు అయోధ్య, కాశీకి వెళ్తుంది. అక్కడ దర్శనీయ ప్రాంతాలు చూడొచ్చు. ఈ మేరకు అధికారులు ఛార్జీల వివరాలు కూడా వెల్లడించారు. ఈ భారత్ గౌరవ్ రైలుకు సంబంధించిన వివరాలు ఇక్కడ మనం వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో రైలు ప్రయాణికులకు ముఖ్య గమనిక. అయోధ్య, కాశీ తదితర పుణ్యక్షేత్రాల సందర్శనార్థం వెళ్లే యాత్రికుల కోసం ప్రత్యేక రైలు ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఐఆర్సీటీసీ భారత్ గౌరవ్ ప్రత్యేక రైలును నడుపుతోంది. ఈ టూర్ ప్యాకేజీలో మొత్తం తొమ్మిది రాత్రులు, పది పగటి వేళలు ఉన్నాయి. ఈ భారత్ గౌరవ్ రైలు డిసెంబర్ పదకొండున సికింద్రాబాద్లో బయలుదేరుతుంది. పుణ్యక్షేత్రాల దర్శనం తర్వాత ఇరవైన తిరుగు ప్రయాణమవుతుంది. ఈ రైలు తెలుగు రాష్ట్రాల్లోని ఈ స్టేషన్స్లో ఆగుతుంది. సికింద్రాబాద్లో ఈ రైలు ప్రారంభమై కాజీపేట, ఖమ్మం, విజయవాడ, ఏలూరు, రాజమహేంద్రవరం, సామర్లకోట, విశాఖపట్నం, పెందుర్తి, విజయనగరం రైల్వే స్టేషన్ల మీదుగా ఒడిశాకు వెళ్తుంది. అక్కడి నుంచి పుణ్యక్షేత్రాల సందర్శన ప్రారంభమవుతుంది. ఈ రైలు ప్యాకేజీలో విజయవాడ, రాజమహేంద్రవరం, సామర్లకోట, తుని మీదుగా పూరిలోని జగన్నాథ ఆలయం, గయలో విష్ణుపాద ఆలయం, కాశీ విశాలాక్షి, వారణాసిలో కాశీ విశ్వనాథ ఆలయం, అన్నపూర్ణాదేవి, సాయంత్రం గంగా హారతి ఉంది. అలాగే అయోధ్యలో సరయూ నది దగ్గర రామ జన్మభూమి, హనుమాన్ గర్హి, ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం వంటి ప్రాంతాలు సందర్శించొచ్చు. ఈ ప్యాకేజీలో టీ, టిఫిన్, భోజనం, రవాణా, ప్రమాద బీమా అన్ని పన్నులతో సహా కలిపి టికెట్ ధర ఒక్కొక్కరికి స్లీపర్ క్లాస్ పదహారు వేల ఎనిమిది వందలు, థర్డ్ ఏసీలో ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు, సెకండ్ ఏసీలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పది రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ టూర్కి వెళ్ళాలి అనుకునే యాత్రికులు టికెట్ బుకింగ్, ఇతర వివరాల కోసం nine two eight one four nine five eight four eight, eight nine double seven three one four one two one phone నంబర్లలో సంప్రదించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. మరోవైపు రైల్వే శాఖ మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. దక్షిణ మధ్య రైల్వే, తూర్పు కోస్తా రైల్వే పరిధిలో నడుస్తున్న పది రైళ్ల నంబర్స్ను మార్చారు. సాధారణ నిర్వహణ కారణాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఒక ప్రకటనలో తెలిపారు. మార్పు చేసిన రైళ్ల నంబర్లు మార్చి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తాయని అధికారులు చెప్పారు. విశాఖపట్నం కడప తిరుమల ఎక్స్ప్రెస్కు కొత్తగా one eight five two one, one eight five double two నంబర్లను కేటాయించారు. విశాఖపట్నం గుంటూరు నంబర్లతో నడిచే ఉదయ్ ఎక్స్ప్రెస్కు కొత్తగా double two eight seven five, double two eight seven six నంబర్స్ను ఇచ్చారు. భువనేశ్వర్ రామేశ్వరం నంబర్లతో నడిచే వీక్లీ ఎక్స్ప్రెస్కు కొత్తగా two zero eight nine five, two zero eight nine six numbers కేటాయించారు.